కాకి గురించి ఒక నిజమైన కథ చెప్తా, వింటావా ఆరు?
కాకి గురించా డాడీ?
కాకి కదా అనుకోకు, ఏ పక్షికి లేని అరుదైన గౌరవం కాకికి ఉంది. కాకి కాలజ్ఞాని అని కూడా అంటారు. ఎందుకో తెలుసా? భూకంపం, వరదలు, తుఫానులు అవి ముందే గ్రహిస్తాయి.
నిజంగా వాటికి ముందే తెలిసిపోతాదా డాడీ?
అవునారు. పక్షుల్లో ఇన్ని జాతులున్నా కొంతమంది వారు తినే భోజనంలో ఒక ముద్ద భోజనం తమ పూర్వీకుల కోసం అన్నట్లుగా కాకికి పెడతారు తెలుసా? అంతెందుకు అరుష్, చిన్నప్పుడు క్లాస్ పాఠంలో కుండలో ఉన్న నీటిని రాళ్ల సహాయంతో నీళ్లు పైకి తెచ్చిన కథలో కూడా కాకి ఎంత తెలివైనదో చెప్పారు కదా. ఇంకా కాకి చనిపోయినప్పుడు అన్ని కాకులు అక్కడికి చేరి బాధపడడమే కాదు, ఏదైనా కాకి ఆపదలో ఉన్నప్పుడు అన్ని కాకులు సహాయం కూడా చేస్తాయి. దీనికి ఎగ్జాంపుల్ గా కాకి గురించి ఒక నిజమైన కథ చెప్తా విను. ఒక చికెన్ షాప్ అతను కాకి ఇబ్బంది పెడుతుందని కాకి కాలుని తాడుతో కట్టేశాడు. అప్పుడు అక్కడికి వచ్చిన వందలాది కాకులు కావు కావు అని అరిచి షాపు వాడు కాకిని వదిలిపెట్టేంత వరకు ముప్ప తిప్పలు పెట్టాయి. ఈ ఒక్క విషయం సరిపోదా పక్షుల్లో కాకులు ఎంత ప్రత్యేకమైనవో తెలియజేయడానికి?
Super daddy. ఇలాంటి interesting facts కావాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.